పొన్నం ప్రభాకర్ తెలిపారు. కరీంనగర్ జిల్లాలోని శాతవాహన యూనివర్సిటీలో నిర్వహించిన వనమహోత్సవం కార్యక్రమంలో పాల్గొని మొక్కలు నాటిన అనంతరం మంత్రి పొన్నం ప్రభాకర్ పలు అంశాలపై మీడియాతో మాట్లాడారు. ప్రతి విద్యార్థి ఒక మొక్క నాటాలని పిలుపునిచ్చారు. కరీంనగర్ పట్టణంలో నలభై లక్షల మొక్కలు నాటాలని లక్ష్యంగా నిర్ణయించుకున్నట్లు చెప్పారు. ఇక రాష్ట్రంలో జరుగుతున్న పార్టీ ఫిరాయింపుల గురించి మాట్లాడుతూ ప్రభుత్వాన్ని కూల్చుతామంటే చూస్తూ ఊరుకోవాలా అని ప్రశ్నించారు. పార్టీ ఫిరాయింపులపై బీజేపీ నేత బండి సంజయ్ మాట్లాడడం విడ్డూరంగా ఉందన్నారు. తాము ధర్మం తప్పలేదని, ప్రజలెన్నుకున్న ప్రభుత్వాన్ని కాపాడుకునేందుకు రాజనీతిని అవలంబిస్తున్నామన్నారు. డిసెంబర్ మూడు వరకు ఎమ్మెల్యేలని చేర్చుకోవాలన్న ఆలోచనే లేదని, పడగొడతాం కూలగొడతామని రెచ్చగొట్టింది బీజేపీ బీఆర్ఎస్ నేతలు అన్నారని గుర్తు చేశారు. ప్రభుత్వాన్ని కూల్చుతామని ప్రతిపక్ష నేతలు అంటుంటే తాము నిలబెడతామంటూ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారని పొన్నం ప్రభాకర్ పేర్కొన్నారు.
కాలుష్య నివారణను కాపాడుకోవాలంటే ఈరోజు చెట్లు నాటడం చాలా అవసరం ఉంది. ఇతర మొక్కల్ని కూడా ఇస్తాము, ప్రతి ఇంటికి ఆరు. ఎవరైనా మీ సంబంధిత దగ్గర ఉన్నటువంటి అధికారి దగ్గర నుంచి తీసుకోవచ్చని చెప్తా ఉన్నారు. మనమే ఇంటికి వెళ్ళి ఇస్తామని చెప్తా ఉన్నారు. కాబట్టి వీటిని దయచేసి మీ ఇంట్లో కనీసం ఆరు మొక్కల్ని పెట్టి నాటి వాటిని కాపాడుకునే విధంగా బాధ్యతలు ఇంట్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యులందరికీ కలిసి తీసుకోవాలని కోరుతా ఉన్నా ఈ వనమహోత్సవ దినోత్సవం సందర్భంగా. విధిగా మొక్క నాటాల రాజకీయాల్లో ప్రధానమంత్రి గారు తల్లి గారి పేరు మీద పెట్టుకుంటా ఉన్నారు, గౌరవ ముఖ్యమంత్రి గారు కుటుంబ సభ్యుల పేరు మీద పెట్టుకుంటా ఉన్నారు, ఇంకా స్నేహితుల పేరు మీద పెట్టుకోవచ్చు, లేదా సొంతంగా భవిష్యత్ తరాన్ని కాపాడాలని ఆలోచించే ప్రతి ఒక్కరు కూడా ఈ మొక్కలు నాటడం మన జీవితంలో భాగస్వామ్యం కావాలి, ఇది ఒక అంశం కావాలనే ఆలోచనతో ఈరోజు ఈ కార్యక్రమం జరుగుతోంది. ఈ యూనివర్సిటీలో food and science technology course వచ్చి ఈ యూనివర్సిటీ ద్వారా నిరుద్యోగులకు సంబంధించినటువంటి ఒక ఉపాధి కోర్సు కూడా తీసుకొని రావడం జరిగింది. అదేవిధంగా ఈ యూనివర్సిటీలో ఈరోజు ఇప్పుడు చెప్తా ఉన్నారు ఫారెస్ట్ అధికారిని, అనేక మొక్కలు నాటినాం. నిజంగా కూడా ఈ బిల్డింగులు కట్టిన ప్రాంతం వదిలిపెట్టి ఎక్కడ కూడా కొంచెం కూడా స్థలం లేకుండా మొక్కలు నాటి కాపాడే బాధ్యత యూనివర్సిటీ అధికారులది, జిల్లా అధికారులతో వాటిని కాపాడుకునే బాధ్యత విద్యార్థిని విద్యార్థులు కూడా అంతే మాట ఈ సందర్భంగా మనం.